తమిళ స్టార్ హీరో కార్తీ నటిస్తున్న Sardar-2 చిత్రం కోసం అభిమానులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ సీక్వెల్ మూవీ షూటింగ్ పూర్తయినట్లు మేకర్స్ ప్రకటించారు. భారీ బడ్జెట్ తో రూపొందిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు నమోదు చేస్తుందో చూడాలి. కార్తీ హీరోగా నటిస్తున్న Sardar-2 చిత్రంపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సర్దార్ సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న కార్తీ ఈ సీక్వెల్ తో మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యాడు. భారీ బడ్జెట్ తో అత్యాధునిక సాంకేతికతతో రూపొందిన ఈ చిత్రం షూటింగ్ ను మేకర్స్ పూర్తి చేశారు. యాక్షన్, ఎమోషన్ డ్రామాతో కూడిన ఈ సినిమా కథాంశం ప్రేక్షకులను కట్టిపడేసేలా ఉంటుందని సమాచారం. కార్తీ ఈ చిత్రంలో ద్విపాత్రాభినయంతో మరోసారి తన నటనా ప్రతిభను చాటుకోనున్నాడు. సినిమా రిలీజ్ డేట్ పై త్వరలో అధికారిక ప్రకటన రానుంది. ఈ సినిమాతో కార్తీ బాక్సాఫీస్ వద్ద గత రికార్డులను బద్దలు కొట్టే అవకాశం ఉందని అభిమానులు ఆశిస్తున్నారు. బిగ్ బాస్ ఫేమ్ గౌతమ్ నటించిన సోలో బాయ్ సినిమా రిలీజ్ కాబోతుంది. రొమాంటిక్ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ చిత్రం యూత్ ను ఆకర్షించేందుకు సిద్ధమైంది. బిగ్ బాస్ తో గుర్తింపు తెచ్చుకున్న యంగ్ హీరో గౌతమ్ తాజా చిత్రం సోలో బాయ్ థియేటర్స్ లో సందడి చేయడానికి రెడీ అవుతోంది. నవీన్ కుమార్ డైరెక్షన్ లో సెవెన్ హిల్స్ బ్యానర్ పై సతీష్ కుమార్ నిర్మిస్తున్న ఈ రొమాంటిక్ డ్రామాలో శ్వేత అవస్థి, రమ్య పసుపులేటి హీరోయిన్లుగా నటిస్తున్నారు. పోసాని కృష్ణమురళి, అనిత చౌదరి, షఫీ వంటి స్టార్ కాస్ట్ కీలక పాత్రలో కనిపించనున్నారు. కాలేజ్ బ్యాక్ డ్రాప్ లో రొమాంటిక్ వైబ్ తో రూపొందిన ఈ చిత్రం ఫస్ట్ లుక్, మెలడీ సాంగ్స్ తో యూత్ లో హైప్ పెంచింది. తాజా పోస్టర్లో గౌతమ్ రమ్యాల రొమాంటిక్ కెమిస్ట్రీ అభిమానులను ఆకట్టుకుంటుంది. జులై 4న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ మూవీ యూత్ఫుల్ కథ, ఎంటర్టైన్మెంట్ తో ప్రేక్షకులను అలరించనుంది. ఆకాశ వీధులతో ఆకట్టుకున్న గౌతమ్ ఈ సినిమాతో మరోసారి సక్సెస్ సాధిస్తాడా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
చెడంత టైము టైం పాసే చెయ్యొచ్చు, పొద్దుపోయేదాకా నే పండుకో.
బాలీవుడ్ యాక్షన్ దిగ్గజం సన్నీ డియోల్ హీరోగా, రణదీప్ హుడా విలన్ గా నటించిన జాట్ సినిమా థియేటర్స్ లో సందడి చేసిన సంగతి తెలిసిందే. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో వచ్చిన ఈ మాస్ మసాలా ఎంటర్టైనర్ ఇప్పుడు ఓటీటీలోనూ అదరగొడుతోంది. సన్నీ డియోల్ యాక్షన్ అవతారంతో రణదీప్ హుడా తన పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ తో మెస్మరైజ్ చేసిన జాట్ సినిమా బాక్సాఫీసులో 100 కోట్లకు పైగా వసూళ్లతో దూసుకువెళ్లింది. దక్షిణాది మాస్ ప్లేయర్ ను ఉత్తరాది ప్రేక్షకులకు అందించిన దర్శకుడు గోపీచంద్ మలినేని ఈ చిత్రంతో మరోసారి తన సత్తా చాటారు. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లో హిందీ, తెలుగు భాషల్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ మూవీ తక్కువ సమయంలోనే ఓటీటీ ఆడియన్స్ ను ఆకట్టుకుంది. తమన్ అందించిన energetic background score, Mythri movie makers, People Media Factory నిర్మాణ విలువలు సినిమాకు బలం. ఇండియా వ్యాప్తంగా నెంబర్ 1 ట్రేడింగ్ స్థానంలో నిలిచిన జాట్ సీక్వెల్ కోసం కూడా అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మాస్ సినిమా లవర్స్ కు ఈ చిత్రం పూనకాలు తెప్పిస్తోంది.